రావణాసురుడి గుహ దగ్గరికి వచ్చాను. గబ్బిలాలు. రావణుడు సీతాదేవిని ఇక్కడ బంధించి. శ్రీలంకలో చూడవలసిన ప్రదేశాల్లో thank you. This way back road right? Thank you brother. Brown rice. ఎటు వెళ్తున్నానో అర్థం కావట్లా. నేను వచ్చేసి శ్రీలంకలోని ఎల్లా అనే ఊర్లో ఉన్నానండి. శ్రీలంక వచ్చిన ఏ టూరిస్ట్ అయినా కానీ ఖచ్చితంగా ఈ ఎల్లా అయితే వస్తారు. ఇక్కడ ఏమేమి టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి అనేది ఈరోజు ఈ వీడియోలో మొత్తం మీకు మీరు వస్తే ఎలా ఉంటుందో అలా చూపిస్తానండి. ఇక్కడ మనం తిరగాలంటే కనుక మనకి రెండు మూడు ఆప్షన్లు ఉంటాయి. ఒకటి పిక్మీ అనే యాప్ ఒకటి ఉంటుందండి. అది బుక్ చేసుకుంటే మన దగ్గరికి ర్యాపిడోలో ఆటో వస్తుంది, లేదంటే లోకల్ ఆటో. ఇంత డబ్బులు అని చెప్పి మాట్లాడుకున్నామంటే కనుక మనల్ని మొత్తం ప్లేసులన్నీ ఆటోలో తిప్పి తీసుకొస్తారు, మొత్తం వాళ్ళే చూపించి దగ్గరుండి. లేదు మూడో ఆప్షన్ ఏంటంటే బస్సులు అండి, బస్సులు పట్టుకొని తిరగడం. సో నేనేంటంటే మూడో ఆప్షన్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ట్రావెలర్ ఎప్పుడైనా ఎక్కువగా ఇట్లా ఈజీ ట్రాన్స్పోర్టేషన్ మీద ఆధారపడకూడదు. బస్సులు ఎక్కువగా కాలినడక, అవసరం అయితే తప్పితే అనవసరంగా ఆటో అయితే వాడినండి. సో ఇంకెళ్ళిపోదాం. ఎందుకో ఈ బియర్డ్ తీసేసినప్పుడల్లా మన ఫేస్ ఏంటో ఒక కొంచెం తేడాగా ఉంటుంది. నేను వచ్చేసి వెల్లవాయ రోడ్లో ఉన్నానండి. అక్కడ బోర్డు పైన చూస్తున్నారు కదా, ఈ రోడ్లో ఏంటంటే ఎక్కువ రెస్టారెంట్లు, పబ్బులు, బార్లు ఇవన్నీ ఉంటాయి. శ్రీలంకన్ ఫుడ్ అయితే తిందాం మనం వెళ్ళి. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, వచ్చేసాను. ఇదిగోండి, ఇది కొబ్బరి కారం లాగా. ఓకే ఓకే, ఇదేదో కర్రీ, ఇది గుమ్మడికాయ అంట. This one dal. ఇది పప్పు. ప్రతి చోట కొబ్బరి నూనె వాడతారంట కూరల్లోకి. సో కొబ్బరి నూనె అంటే ఇంకా మనకి హెల్త్కి అంత ఎఫెక్ట్ కూడా ఉండదు. పామ్ ఆయిల్ అంటే ఉంటుంది. Coconut oil right? Yeah okay, thank you brother. Brown rice బాగుందండి, వేడివేడిగా, మసాలాలు తక్కువ, మొత్తం ఆర్గానిక్గా ఉంది. ఇది తినడం వల్ల హెల్త్కి ఎఫెక్ట్ ఏమి ఉండదు, హ్యాపీగా తినేసి. రావణ కేవ్కి అయితే వెళ్తున్నానండి. రావణాసురుడు అంట సీతాదేవిని తీసుకొచ్చి ఫస్ట్ పెట్టిన ప్లేస్ ఆ కేవ్ అంట, అందుకనే దాన్ని Ravana Cave అంటారంట. ఒకసారి ఇలా అక్కడికి వెళ్ళి అది చూసుకొని నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం. జస్ట్ ఒక మూడు వందల మీటర్లు అట్లా నడుచుకుంటూ వచ్చాను, మొత్తం అడవండి. ఈ ఎల్ల అనేది చాలా చిన్నది, పెద్దదేం కాదు, మొత్తం కొండ ప్రాంతం. ఇక్కడ కొండ మొత్తం కూడా ఇట్లా కట్టేశారండి నీట్గా, ఎందుకంటే ఆ కొండ రాళ్ళు పగిలి పడకుండా చాలా స్టాండర్డ్గా చేశారు. ఇప్పుడు గూగుల్ మ్యాప్ లెక్కల ప్రకారం మనం ఇట్లా తిరిగి పోవాలి మొత్తం కూడా. ఇక్కడ ఒకటి ఉంది కనపడుతుంది కదా, దీంట్లోకి అయితే వెళ్దాం. షార్ట్ కట్ అనుకుంటా. మొత్తం నిట్ట నిలువుగా ఉందండి, పడితే అంతే. రోడ్డు వస్తుందా లేదంటే ఏమైనా ఇల్లులు వస్తాయా? అసలు ఇటు రూట్ ఉందా లేదా? ఎటు వెళ్తున్నానో అర్థం కావట్లా.
ఇవన్నీ వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాటర్ అండి. ఇక్కడ దగ్గరలో ఇక్కడ వాటర్ ఫాల్ ఉండి ఉంటుంది. బాగా చేసుకున్నారు ఇల్లు. ఇక్కడ ఇల్లు ఏదో ఉంది. అమ్మ, ఇంత మారుమూల ప్రాంతంలో కూడా ఉంటున్నారా వీళ్ళు. అది హౌస్, ఇది రోడ్డు. గవర్నమెంట్ని మెచ్చుకోవచ్చండి బాబు, ఇక్కడ కూడా రోడ్లు వేసింది. Thank you. This way back road right? Yeah. Can I see home, your home? Yeah, thank you. ఇదిగోండి వాళ్ళ ఇంటిని కూడా చూడమన్నారు. ఇదిగోండి ఈ విధంగా ఉంది మొత్తం. Nice brother. Kitchen ఒక్క what is that?
No, no. Uh, chicken, chicken.
Chicken. Oh, కుక్కలకి చికెన్లు పెట్టి పెంచుతున్నారు.
Yeah, yeah, yeah.
Okay, this one.
This one.
Oh nice కిచెనా. ఇదిగోండి కట్టెల పొయ్యి. No gas brother. Oh very hard work, very hard hard work brother, very hard work. Thank you. So I want to go this back way,
Back main, main road, uh, eight, one kilometer.
Ravana cave.
Ravana.
Okay, thank you sir, bye. This way. అందుకే స్టంట్లు వద్దురా మనకి. పోన్లే, ఇక్కడికి రావడం వల్ల అట్లీస్ట్ వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి జీవన విధానం చూసాం. వాళ్ళు ఏం తెచ్చుకోవాలన్నా టౌన్కి వెళ్ళి తెచ్చుకుంటారంట. చాలా కష్టం అండి బాబు. అంటే ఇక్కడ ఉండే ఏరియా వీళ్ళ వరకు ఉంటారన్నమాట. Yeah, bye. Safe country అండి శ్రీలంక. అడవి లాంటి ప్రాంతంలోకి వచ్చా. వాళ్ళు ఇప్పుడు ఏమైనా ఏమైనా చేసేసి నా దగ్గర ఉన్న ఈ ఎలక్ట్రానిక్స్ అవన్నీ తీసేసుకోవచ్చు. బట్ కానీ వాళ్ళు ఏం అలా చేయలే, మంచోళ్ళు. బాగుందని చెప్పుకోవచ్చు. అబ్బా, ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉందిగా. రావణాసురుడి కేవ్కి వెళ్ళడానికి ఇంత కష్టపడాలా. పైకి అయితే వచ్చేసాం. ఎల్లా ఏన్షియంట్ కేవ్ టెంపుల్ కూడా ఉందండి ఇటు. ఇటు వెళ్ళిపోవాలి పైకి రావణ కేవ్కి. టూరిస్టర్లు బండ్లు వేసుకుని వెళ్తున్నారండి. వెళ్ళేదారిలో కొట్లు ఉన్నాయి. ఇంకా అర కిలోమీటర్ ఉంది ఇక్కడ నుంచి. అంతా మన సైడ్ లాగే అండి, ఏం తేడా లేదు. మా ఎలా ఉంటున్నారా బాబు ఇటు. రావణ కేవ్స్ ఇంకా నలభై నాలుగు వందల యాభై మీటర్లు, అర kilometre. Hey bro, how are you?
Eleven.
How are you brother?
Brother, okay.
బా పేరేం పేరు నీ పేరు?
Mm-hmm.
Telugu రాదు.
You.
Name Buddhika.
Buddhika. Yes. You my down. You my down and you pay ticket and you go to up.
Oh yeah, okay brother. Hey bye. Very hard.
Eh, no candy? No candy?
Candy done already.
No, no.
Next Merissa.
Yeah, you.
ఇక్కడ ఏందో అండి, టికెట్ ఒక బోర్డు లేదు, పాడు లేదు. Ticket
අයෝධ්‍යාවේ සිට දඬු මොනරයෙක් ආධාරයෙන් දේවිය රැගෙන
okay. No, I'm not local, I'm tourister. Two hundred only, రెండు వందలే అంట టూరిస్టర్లకి. ఫర్ లోకల్స్ టికెట్ ఈ విధంగా ఉందండి.
මාර්ගය
పైన ఏమి ఉండదు, ఒక చిన్న గుహ అది చూడడానికే. This way brother. టూరిస్టర్లు కొంచెం తక్కువే వస్తున్నారండి ఇక్కడికి. చాలా పైకి రావాలి. రెండున్నర కిలోమీటర్లు ఎల్లా నుంచి నడిచి మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇక్కడ నుంచి అర కిలోమీటర్ ఎక్కి హో మళ్ళీ డౌన్ ఇక్కడి నుంచి. అప్పట్లో రావణాసురుడికి సూపర్ పవర్స్ ఉండేవి కదా, అందుకే గాల్లో ఎగురుకుంటా వచ్చి వచ్చినట్టున్నాడు ఇక్కడికి. ఇదే ఇంకా Ravana Cave. నాకైతే నా పర్సనల్ ఒపీనియన్, ఇది Ravana Cave అంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఇక్కడ ఇక్కడ వరకు టూరిస్టర్లు అయితే వచ్చారండి, పైన ఉన్నారు. ఒక్కసారిగా రావడం అయితే చాలా కష్టం. ప్రాపర్ షూస్ లేకపోతే జారిపోద్దండి. Be careful guys, this is very slippery. ఇక్కడ గబ్బిలాలు ఎక్కువగా ఉన్నట్టున్నాయి. ఇదే అండి రావణ గుహ, రావణ కేవ్స్ అంటారు. ఇంకొంచెం డీప్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పైదాకా వెళ్ళొద్దాం శాంతం. ఇక్కడ గబ్బిలాలు, గబ్బిలాలు కలుస్తాయా? దోమలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఏయ్, అవన్నీ గబ్బిలాలే. ఇంతకు మించి ముందుకు పోతే లైట్లు ఏమైనా పెట్టుంటే బాగుండేది. రామాయణం ఆధారం ప్రకారం చూసుకుంటే ఇది అసలైన Ravana Cave కాదండి. పురా అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ప్రకారం చూసుకున్నా ఇక్కడ ఎటువంటి ఆధారాలు అయితే బయటపడలేదు రావణుడు సీతాదేవిని ఇక్కడ బంధించినట్టు. కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ మాత్రం ఇది Ravana Cave అని ప్రచారం చేస్తుందండి. మేబీ టూరిస్టర్లు పెరుగుతారని కావాలా.
సీతాదేవిని లంకకు తీసుకెళ్ళాడని అయితే ఉంది కానీ రామాయణంలో ఈ గుహలోనే ఉంచాడని ఇక్కడే ఎగ్జాక్ట్గా ఎక్కడా పేర్కొనలేదండి వాల్మీకి రామాయణంలో. ఇప్పుడు ఎక్కేటప్పుడు ఇటు వచ్చాం కదండి, దిగేటప్పుడు ఇటు వెళ్ళడమే. జస్ట్ ఇది ఒక ట్రెక్ ఎక్స్పీరియన్స్ మాత్రమే. సో ఇదండి. ఇంకా పైకి వెళ్తే అంతకుముందు ఇంచు డీప్కి వెళ్తే అక్కడ పైన గబ్బిలాలు అవన్నీ ఉన్నాయి. ఇంకొక చిన్న డౌట్ ఉండొచ్చు, మరి మొన్న నువరెల్లాలో సీతాదేవి టెంపుల్కి వెళ్ళావు కదా, అక్కడే రావణాసురుడు సీతను బంధించాడని చెప్పాగా, మరి ఇదేంటంటే రావణాసురుడు ముందంట సీతాదేవిని ఇక్కడే బంధించారంట ఈ గుహలో, తర్వాత అక్కడికి షిఫ్ట్ చేశాడంట. స్టోరీ అది అలా చెప్పుకుంటారండి. సో అసలు నిజమేంటో కూడా తెలియదు. జనాల నమ్మకాలు, భక్తి మధ్యలో చాలామంది దీన్నే రావణ గుహ అని విశ్వసిస్తున్నారు. ఈ నడుచుకుంటే కవర్ చేయడం అయ్యేటట్టు కనిపించట్లా. ఇక్కడేమో ఆటోలు తప్పితే బస్సులు లేవు. ఇక్కడ నుంచి ఇంకొకటి Ravana Falls అని ఒకటి ఉందంటండి, అంటే వాటర్ ఫాల్స్. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా దానికి కూడా వెళ్తారంట. నెక్స్ట్ అక్కడికి వెళ్ళిపోదాం. అన్న Ravana Falls this way how many kilometer?
Five kilometers.
Five. Thanks అన్న.
Tuk tuk.
No అన్న, walking.
Too far away.
<laughs> Okay, no thanks అన్న. నడుచుకుంటే వెళ్ళిపోదాం. మహా అయితే ఏమైతే ఇంకొక రోజు ఉంటాం ఇక్కడ, కవర్ చేస్తాం. వ్యూ చాలా బాగుంది. ఇంకా మూడు కిలోమీటర్లు వెళ్తే వాటర్ ఫాల్ వచ్చేస్తుంది. అర్రే బస్సు వెళ్తుంది ఇటు, ఆపి ఎక్కెళ్ళొచ్చు కదా మనం. ఐడియానే రాలా. ఇప్పటికి మూడు నాలుగు బస్సులు వెళ్ళి. సరే ఓ పని చేద్దాం, ఎలాగో దిగాం కదా, వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు బస్సులో వెళ్దాం. వెళ్ళే దారి పొడుగుతా మనకి హోటళ్ళు, ఫుడ్కి అయితే ఇబ్బంది ఉండదు, టూరిస్టిక్ ప్లేస్ కదా. వా, ఇంకా ఒక కిలోమీటర్ ఉంది అంతే. మొత్తం అడవండి, అడవి ప్రాంతం. ఎవరు నడుచుకుంటారు అట్లానే, ఒక్కడనే వెళ్తుంది. వెళ్ళేటప్పుడు ఆ బస్సులో వెళ్ళాలి. అరే కోతి నేను ఎంబడ పడుతున్నాయి దాని నుంచి. Ravana Cave బాహుబలి సినిమాలో చూసినట్టు ఉందండి.
అది ఒక్కసారి వాళ్ళు ఉన్నారు కదా, ఆ లొకేషన్కి వెళ్ళి చూద్దాం, ఇంకా బాగా కనపడిద్ది. దీనికి ఎటువంటి టికెట్ అయితే పే చేసే పని లేదు, ఫ్రీ అండి కంప్లీట్గా. వ్యూ బాగుంది. అన్నయ్య పైకి ఎక్కాడు చూసారా, అక్కడైతే ఇంకా బాగుండేది అనుకుంటా వ్యూ. వెళ్ళిపోదాం. వా, అక్కడ ఇంకో వ్యూ పాయింట్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం వ్యూ. సరదాగా జంప్ చేయాలని ఉంది ఎందుకో. ఇక్కడ నుంచి అక్కడికి అయిద్దా, అవుతుందో అవదో. ఇదండి అసలైన వ్యూ పాయింట్. ఇప్పుడు ఈ రావణ వాటర్ ఫాల్స్ స్టోరీ మాట్లాడుకుంటే దీని వెనకమాలే మనం ఇంతకుముందు వెళ్ళాం కదా, Ravana Cave, రావణ రావణాసురుడి గుహ, సీతాదేవిని బంధించిన గుహ. దీని వెనకమాలే ఇంత పెద్ద జలపాతం, ఇంత పెద్ద వాటర్ ఫాల్ ఉండడం వలన దీన్ని రావణ వాటర్ ఫాల్ అని పేరు వచ్చిందండి గూగుల్లో లెక్కల ప్రకారం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బస్సు వస్తే ఎక్కేసి ఎలా అయితే వెళ్ళిపోదాం మళ్ళీ. ఇక్కడ మామిడికాయలు అయితే అమ్ముతున్నారండి. ఒకటి చెక్కమని చెప్పాను, ఒకటి ఇరవై ఎనిమిది రూపాయలు మన కరెన్సీలో. భలే టెక్నిక్గా కోస్తున్నారండి.
Mm. You like it spicy?
No no spicy. నీట్గా కవర్లో పెట్టేస్తున్నారు, బాగుంది. మన సైడ్ పేపర్లోనే పెడతారు. నో నో నో, బాగుంది.
Brother, bus what time coming?
This is coming every ten minutes.
Oh, every ten minutes. ప్రతి పది నిమిషాలకు బస్సు అయితే వచ్చిందంట. పర్లా బస్సు అయితే వచ్చింది. హలో హలో, స్టాపింగా? ఇప్పుడు వెళ్ళిన బస్సు కాదండి, వేరే బస్సు అంట. ఇంకో ఐదు నిమిషాలు పట్టిద్దంట రావడానికి. ఈ బస్సు అయితే ఆగిందండి. చెయ్యి చూపిద్దాం, చెయ్యి ఎత్తాలి కావాలా అన్న. అన్న గోయింగ్ టు Ella? యా. అరవై శ్రీలంకన్ రూపాయలు అయితే తీసుకున్నారండి. స్క్రీన్ పైన ఇచ్చాను, చాలా తక్కువే. ఇక్కడ నుంచి ఎల్లా మొత్తం మొత్తం ఎంత వాటర్ ఫాల్స్ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అదే మనకి ఆటో అనుకోండి రెండు వేలు అడుగుతున్నారు. ఎంత తేడా ఉందో చూడండి, అరవై రూపాయలు ఎక్కడ, రెండు వేలు ఎక్కడ. కొంచెం లొకేషన్లో అయితే దిగేశాను. ఆరోగ్యానికి కూరగాయలు ఎంతో మంచిది, అందుకే కూరగాయల సలాడ్ తింటున్నాను. ఇప్పుడు వెళ్దాం
ఒకరోజు ముందుకు.
శ్రీలంక ఎల్లా అనే ఊరికి వస్తే అసలు మిస్ అవ్వకూడని ప్లేసు. శ్రీలంకలోనే one of the famous place అండి ఇప్పుడు చూడబోయేది. అది Nine Arch Bridge అంటారు. మొత్తం కొండ అడవి ప్రాంతం. ఇక్కడ శ్రీలంకలో రైళ్ళు ట్రైన్లు అన్నీ కూడా అడవుల మధ్యలో నుంచి కొండల మధ్యలో నుంచి వెళ్తాయి. ఇది జస్ట్ వ్యూ పాయింట్ అండి. కాసేపట్లో వెళ్ళబోతున్నాం అక్కడికి, మొత్తం చూద్దాం, తెలుసుకుందాం. ఈ ట్రైన్ టైమింగ్స్ అనమాట, ఏ టైంలో ట్రైన్స్ వస్తాయని. ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ట్రైన్స్ అయితే ఉంటాయండి. సారీ, సాయంత్రం కాదు, రాత్రి. అది bridge, nine arch bridge view ఇక్కడ నుంచి అందంగా ఉంది కదా. కొంచెం ముందరికి వెళ్ళి చూద్దాం. దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాలి, ఎందుకంటే మొత్తం అసలు కొండ కదండి. ఇంకా బాగా కనపడుతుంది అనుకుంటా వ్యూ. మొత్తం తొమ్మిది ఆర్చులు ఉంటాయి, అందుకే Nine Arch Bridge అంటారు. ఎక్కువ మంది మీరు ఎక్కడ చూసుకున్నా టూరిస్టులు కనపడుతూనే ఉంటారు. మనలో మనమాట అందరూ ఫోటోలు దిగడానికి వస్తున్నారు ఇక్కడికి. ప్రకృతిని ఆస్వాదిద్దామనే వాళ్ళు ఎవరు లేరు. మరి ఇక్కడ వరకు రావాలంటే పెద్ద కష్టమా అంటే చాలా తేలిక. ఎల్లా అని ఊరు వచ్చి గూగుల్ మ్యాప్ పెట్టుకొని ఇక్కడ వరకు వచ్చానన్నమాట. ఒకవేళ మీరు రావాలనుకున్నా అలా వచ్చేసేయచ్చు, లేదంటే nine arch bridge where where ఇట్లా అందరిని అడుగుతూ వచ్చేసేయచ్చు. ఏది శ్రీలంక వాళ్ళని. ట్రైన్ అయితే వస్తుందండి. ఈ ట్రైన్ని చూడడానికి ఇక్కడికి ఎంతోమంది వస్తూ ఉంటారు.
చూశారు కదండి పాతకాలపు ట్రైను, అది బ్రిడ్జ్ పైన వెళ్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు శ్రీలంక వస్తే కనుక మంచి ఫోటోలు దిగుదాం అనుకుంటే కనుక ఇక్కడికి రావచ్చు, లేదు ఫోటోలు ఏం దిగుదాం అనుకుంటే వీడియో చూసి సంతోషించండి. ఈ Nine Arch Bridge అనేది టూరిస్ట్ అట్రాక్షన్ కాబట్టి కొన్ని ట్రైన్లు అయితే ఇక్కడ ఆపుతారండి. అక్కడ టూరిస్టర్లు కూడా మంచి పోస్ట్తో దిగుతున్నారు, చూస్తున్నారు కదా. అలా మీరు వచ్చినప్పుడు ఫొటోస్ అయితే దిగొచ్చు. నేను ట్రై చేశాను, బట్ కొంచెం కష్టంగానే అనిపించింది. కానీ మంచి ఫోటో కావాలంటే వస్తుందండి. లొకేషను నిజంగా అదిరిపోయింది. చాలామంది Nine Arch Bridge దగ్గరికి వచ్చి పైన చూసేసి రైలు చూసేసి వెళ్ళిపోతారు. మరి Nine Arch Bridge కిందకి వెళ్ళి చూడరు. మనం కిందకి వెళ్ళి చూద్దాం. కిందకి వెళ్ళడానికి కూడా అవకాశం అయితే ఉంది. ఇదే రూటు, జాగ్రత్తగా వెళ్ళాలి. ఊ కిందకి అసలు రూటు లేదండి, ఇంకా మనమే క్రియేట్ చేసుకొని వెళ్ళడం కొంచెం రిస్కే. బ్రిడ్జి లోపల అనుకోండి, లోపల ఈ విధంగా ఉందండి. మీరు చూస్తుంది మొత్తం కూడా కొండ రాయండి, ఎక్కడా కూడా మీకు ఒక పోస్ట్ కూడా కనపట్లేదు, చూస్తున్నారు కదా. దీనికి గల కారణం ఏంటంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ పరిపాలించారు కదా శ్రీలంక. అప్పుడు ఒక వరల్డ్ వార్ ఏదో వచ్చిన సమయంలో ఇక్కడ ఉన్న ఇనుమునంట ఆ వారికి వినియోగించారంట యుద్ధ ఆయుధాలకి. కావున ఈ బ్రిడ్జ్ అప్పుడు ఎలా కట్టాలి ఎలా కట్టాలని చెప్పి ఒక తొమ్మిది ఆర్చుల సపోర్ట్తో కట్టారు. చూసుకుంటే ఈ విధమైన ఆర్చులు ఒకటి రెండు మూడు మనకి లెక్కేసుకుంటే తొమ్మిది ఆర్చులు ఉంటాయి. సో అందుకే దీన్ని Nine Arch Bridge అంటున్నారు. ఇప్పుడు ఇది కట్టి వంద సంవత్సరాల పైన అవుతున్నా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది బ్రిటిష్ వాళ్ళు కట్టడం. అలాగే దీనిపైన ట్రైన్స్ తిరుగుతున్నాయి. సో ఆ విధంగా దీనికి నైన్ ఆర్చ్ అనే పేరు వచ్చిందండి. ఇటు సైడ్ కిందకి వెళ్ళడం కొంచెం కష్టం అండి. ఒకవేళ మనం అటు సైడ్ నుంచి అయితే వెళ్ళొచ్చు, వాళ్ళు వెళ్ళారు చూస్తున్నారు కదా. అది ఇటు సైడ్ అయితే ఎవ్వరు కూడా లేరు, ఎందుకంటే నేను దిగేటప్పుడే పడిపోయేవాడిని కొంచెం ఉంటే, బట్ వచ్చా మొత్తం కాళ్ళు జారిపోతున్నాయి. మరి చూశారు కదండి ఇప్పటి వరకు Ravana cave, Ravana water fall, అలాగే Nine Arch Bridge, ఈ మూడు ప్లేస్లు అయితే ఈ వీడియోలో కవర్ చేసాం. ఇంకా రెండు ప్లేస్లు అయితే ఉన్నాయి ఇక్కడ ఫేమస్. ఈ ఇప్పుడు మనం ఉన్న ఈ ఎల్లా ఎల్లాలో అయితే ఎల్లా రాక్ అని చాలా ఫేమస్, ఎల్లా రాక్. అలాగే యాడమ్స్ లిటిల్ యాడమ్స్ పీక్ అని లిటిల్ యాడమ్స్ పీక్ అని ఒక ట్రెక్కింగ్, ఒక కొండ, అది ఎక్కేది ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. అది కూడా దీంట్లో యాడ్ చేయాలి. ఎందుకు యాడ్ చేయలేదంటే వీడియో లెంత్ బాగా పెరిగిపోతుంది. సో ఇప్పుడు ఇదొక పార్ట్, నెక్స్ట్ వచ్చే పార్ట్ అయితే ఇంకా అదిరిపోద్ది, మిస్ అవ్వకండి. సో ఎప్పట్లాగా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఇంకెందుకు, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.